నమ్మించి తడిగుడ్డతో మాలల గొంతు కోసిన కాంగ్రెస్ సర్కార్ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర. మాలలంటేనే కాంగ్రెస్ అంటేనే మాలలు అనుకునే మమ్మల్ని ఎస్సీ వర్గీకరణ పేరుతో గొంతు కోసింది రేవంత్ రెడ్డి సర్కార్. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. రిజర్వేషన్లో బెనిఫిట్ పొందిన మాల ఉద్యోగులారా, మా జాతిని తొక్కేస్తా ఉన్నారు. ఇకనైనా కళ్ళు తెరిచి బయటకు రండి. మా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వండి. తెలుగు రాష్ట్రాల్లో ఏనాడు ఎదుర్కొన్నటువంటి గడ్డు పరిస్థితిని మాల సామాజిక వర్గం ఈరోజు ఎదుర్కొంటోంది. పూర్తిగా తెలుగు రాష్ట్రంలో మన కులం యొక్క ఉనికిని కోల్పోయాం. శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆందోల్ మల్లేష్, బీరం సతీష్ కుమార్, బైండ్ల అశోక్ కుమార్, అనంతయ్య, కామ ప్రభాకర్ రావు, బెల్లం లక్ష్మణ్, మిరియాల బాల శౌరి, మిరియాల చిన్నప్ప, దండుకుమార్, తోట దుర్గప్రసాద్, కనికెళ్ల నాని, నెల్లి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మిత్రులారా, అయోధ్యపట్నం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి. ఇక్కడ మాలా మాదిగ రెల్లి అని ఎలాగున్నాయి ఎస్సీ కులస్తులు లిస్టులో, ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా. చమార్లు దుషాదుల స్థానంలో పాసి కులస్తులు అంటారు, ఎస్సీలే ఉన్నారు. పందుల పెంపకం వారి వృత్తి మిత్రులారా. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మాకు మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడి చాలని సమాజ్వాదీ పార్టీ జనరల్ ఎంపీ స్థానంలో, ఫైజాబాద్ ఎంపీ జనరల్ స్థానంలో ఒక ఎస్సీ ఓని సమాజ్వాదీ పార్టీ నిలబెడితే, రామాలయం కట్టించిన 3 నెలలకు జరిగినటువంటి ఎన్నికల్లో ఈ పాసి కులస్తుడు ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోయింది మిత్రులారా బీజేపీ. ఓడిపోవడమే కాదు, అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో there are 5 Lok Sabha seats in Ayodhya administrative division of Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లో 5 ఎంపీ స్థానాలు ఉన్నాయి మిత్రులారా. ఐదింట్లోనూ కూడా మోడీ గారు ఓడిపోయారు. ఓడిపోయినప్పటికీ నాందా నాగవల్లి నాన్ మున్న ఇప్పుడు మాటే నేను ఆరో తెలియమా చంద్రముఖి, మోడీ గారు చంద్రముఖిగా మారిపోయారు మిత్రులారా. పెచ్చెక్కిపోయింది ఆయనకి. ఒక ఎస్సీ ఓడి చేతిలో జనరల్ స్థానంలో అయోధ్యలో ఓడిపోవడం ఏంటి, 5 ఎంపీ స్థానాల్లో నేను ఓడిపోవడం ఏంటి అని చెప్పేసి నాందా నాగవల్లి నాను ఉన్నేమిటి నింగలు ఎందరిని కానిచ్చుండో ఇదెల్లా ఉత్తరప్రదేశ్లో ఉళ్ళ ఎస్సీ ఆల్కారు గుండా ఇదెల్లా సంభవించింది. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది. దీనికి కారణం మీరేంటో చూపించారు కదా, నేనేంటో చూపిస్తాననేటటువంటి భావనతో ఇది ఈనాటి కేసు కాదు మిత్రులారా. ఎప్పుడో 2010లో ఎస్సీ మన పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ కోసం రివ్యూ చేయమన్నటువంటి పిటిషన్ తీసుకొచ్చి సడన్గా already it was being heard. దాన్ని జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైతే 5 సీట్లు ఓడిపోయాడో, ఉత్తరప్రదేశ్ అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్ అనేటటువంటి రాష్ట్రంలో బీజేపీ దరిదాపుగా 28 సీట్లు ఓడిపోయిందో దీనికి అంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే.
మాదిగ సోదరుల్ని చమార్లు అంటారు మిత్రులారా. ఉత్తరప్రదేశ్లో చమార్లు అంటే చర్మకారులు. మాయావతి, కాన్షీరామ్, చంద్రశేఖర్ ఆజాద్ రావణ్, అలాగే Jagannath Pahadi ex chief minister of Rajasthan, Ram Sudhakar Das ex chief minister of Bihar, what is that మన తీనా దాబి. ఈ దేశంలో ఓవరాల్గా single ST pan SC caste ఏదైనా ఉందంటే చమార్లే, మాదిగలే మిత్రులారా. Not SCs of Malas, మాలలు కాదు. అన్ని విషయాలన్నీ డామినేషన్ వారే మిత్రులారా. యా హిందుస్థాన్ నహీ హై యా చమర్స్థాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది మాదిగల దేశం, ఇది హిందువుల దేశం కాదు. అప్పటి నుంచి కూడా వీరి మధ్య ఒక పరోక్షమైనటువంటి యుద్ధం జరుగుతుంది మిత్రులారా. ఎప్పుడైతే ఉత్తరప్రదేశ్లో 30 సీట్లు ఓడిపోయారో దాదాపుగా బీజేపీ దాని యొక్క బేస్ ఎరోడ్ అయిపోతూ ఉందో, దీనికి అంతటికి కారణం ఎస్సీ వాళ్ళే. బీజేపీకి మాయావతి వర్గమైనటువంటి మాయావతి, కాన్షీరామ్ వీళ్ళందరూ కూడా చమార్లే. వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. మిగతా చమారేతర ఎస్సీ వర్గాలు కూడా వ్యతిరేకమైపోయినాయి మనకని చెప్పేసి వీళ్ళని తొక్కేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం 2010లో సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుని బయటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టుతో తీర్పిప్పించారు మిత్రులారా. అదే supreme court in 2004 the sub classification of SCs is not permissible under the constitution of India, it is against the right of equality. ఈ సమానత్వ హక్కుకి వ్యతిరేకం, ఎస్సీని విభజించే అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు 2004లో 5 judges bench, the same bench itself again said that it is permissible under the constitution of India. అదే బెంచ్ 7 జడ్జిలతో ఈసారి వర్గీకరించవచ్చు, ఎస్సీలు విభజించే అధికారం ఉంది, ముక్కలు చేయండి అని చెప్పి తీర్పు ఇప్పించడం జరిగింది మిత్రులారా. With due respect and submission to the Honorable Supreme Court, we are not going to fight against the Supreme Court's judgment. We are fighting against the conspiring political parties of India. ఎవరైతే మా మీద కుట్ర చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమే తప్ప కోర్టుకు వ్యతిరేకం కాదు మిత్రులారా. సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్యూర్లీ రాంగ్. మీరు చూడండి, రేవంత్ రెడ్డికి పని పాట లేనప్పుడు విలేకరు మిత్రులందరూ తెలుసుకోవాలి, ఈ దేశంలో కులగణన అనేది ఇంతవరకు ఆమె పొలిటికల్ రీసెర్చర్. 1935-31లో బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కులాల గణన చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కులం ఎంత అనేది లెక్క పెట్టలేదు మిత్రులారా. There were no caste census in India. Rahul గాంధీకి మోడీకి అదే గొడవ. ఆమె what is that adviser of the all political parties almost all of India. ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది the data must be empirical, quantitative, demonstrable అని చెప్పింది. మీరిచ్చే ప్రతి డేటాని ప్రాక్టికల్గా తీసుకుని చేయమంటే రేవంత్ రెడ్డి 2011లో కాకి లెక్కలు సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటారు. సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అంటే ఏంటి? వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అవలంబుతున్నాయో జస్ట్ ఆ ఇంటికి ఇంటికి గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద చేశాడు మిత్రులారు. ఇది చాలా తప్పు. వర్గీకరణ చేసి చేయడం అనేది తప్పు. ఫస్ట్ పాయింట్ రద్దు చేయాల్సిందే. ఒకవేళ చేస్తే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం చేయలేదు. కాంగ్రెస్ అంటేనే మాలలు, మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనుకునేటటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలను నేను పక్కన పెట్టి కొంపలు అంటుకుపోయినట్టుగా అంత హడాడుగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ జడ్జిమెంట్కి కారణమైనటువంటి బీజేపీ రాష్ట్రంలో ఎక్కడ ఎస్సీ వర్గీకరణ లేదే.
If the Congress party did it in a corner of the country in the states of Punjab and Haryana, for the first time Modi did it for the entire nation. మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ 1975లో పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది మిత్రులారా. చూడండి, ప్రతి చోట కాంగ్రెస్ వాళ్ళే. అది కూడా మళ్ళీ అగైన్ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో మళ్ళీ చేస్తూ ఉంది. ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ಕರ್ನಾಟಕದಲ್ಲಿ కాంగ్రెస్ ಸರ್ಕಾರದ పతన అనివార్య. కాంగ్రెస్ సర్కార్ని పడదోసేస్తాం కర్ణాటకలో. నేను అదే చెప్తున్నాను, వీళ్ళు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలని పక్కన పడేసి ఏదో కాకి లెక్కలు పట్టుకొచ్చి let them have the what is that empirical data of caste census. కులగణన చేపట్టకుండా మొన్నే కదా మోడీ గారు, రాహుల్ గాంధీ ప్రతిపక్షాలు ప్రజలకు తలొగ్గి ఫస్ట్ టైం కులగణన చేస్తున్నాం, ఇదిగో మా పార్టీ కమిటెడ్గా ఉందని చెప్పి ఇచ్చారు. ఈ లోపల ఎలా చేస్తాడు చంద్రబాబు నాయుడు? చూడండి, ఆంధ్రాలో మాలలకి మాదిగలకి 1% తేడా అట. అది ఇంకా చిత్రమైన, ఆయన ఇంకా పెద్ద డ్రామా ఆర్టిస్ట్. సో ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, ఏం చేసినా it must be justified. అది మిత్రులారా కారణం ఇది. సంగారెడ్డి విలేకరు మిత్రులందరికీ నేను కోరుకునేది ఒకటే, ఏదో రత్నాకర్ గారు వచ్చారు ప్రెస్ మీట్ పెట్టిపోయారు అనుకోకండి. 30 ఇయర్స్గా నేనే ఉన్నాను, you can check it out. మళ్ళీ వస్తాను ప్రతి 15 రోజులకి. విలేకరు సోదరుల నుంచి హోల్ హార్టెడ్ కోఆపరేషన్ కోరుకుంటూ doctor Ratnakar, national president for RAKS and Mala Mahanadu. Thank you.